రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ, సమాచార, పౌర సంబంధాల, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆదేశించారు. మంగళవారం ఆయన ఖమ్మం నుండి రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, జిల్లా అధికారులతో భారీ వర్షాలు, ధరణి నూతన రెవెన్యూ చట్టంపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని, అందువల్ల జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండటంతో పాటు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని, వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, ముఖ్యంగా ప్రజల ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. వర్షాల పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని, ఎక్కడైనా సమస్య ఉన్నట్లయితే వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి తీసుకురావాలని ఆయన ఆదేశించారు. భారీ వర్షాలను దృష్టిలో ఉంచుకొని పాఠశాల విద్యార్థులు ఇబ్బందులు పడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, స్థానిక పరిస్థితుల ఆధారంగా పాఠశాలలకు సెలవు ప్రకటించడం లేదా నడిపించడం చేయాలన్నారు. ప్రస్తుత రెవెన్యూ చట్టంలో మార్పులతో తీసుకురానున్న కొత్త రెవెన్యూ చట్టంపై ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జిల్లా స్థాయిలో వర్క్ షాప్ నిర్వహించి మేధావులు, సీనియర్ సిటిజన్లు అభిప్రాయాలను తీసుకుని రాష్ట్ర స్థాయికి పంపించాలని కోరుతున్నారు.
జరిగింది మ్యామ్ నిన్న. బట్ నిన్న ఈ six o'clock seven o'clock తర్వాత నుంచి వెరీ లిటిల్ రెయిన్ఫాల్ ఉంది. అండ్ మార్నింగ్ ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి for half an hour there was rainfall in the half half the part of district, Malkajgiri ఆ ఏరియాలో.
And diverting traffic whenever these structures come under the under water uh, or expected to come under water. So kindly take that very seriously. So these are the measures that will ensure that there is no loss of life. Commissioner, sir, I think there's some from Nizamabad, sir. Yesterday Nizamabad was covered uh, widely from uh, Masuri, sir, but uh, I think he will join in a few minutes. A C L will
So schools మన దగ్గర రంగారెడ్డి హాలిడే ఇచ్చామా? ఈరోజు హాలిడే ఇచ్చాం కదా స్కూల్స్ కి రంగారెడ్డి. Okay, everything is under control other than that.
Yes. Irrigation sources and water bodies are concerned. And all of you are aware of the vulnerable uh, road points.
There is no inundation anywhere in the district, ma'am.